మెయిన్ జామ, సపోటా, మామిడి ఉంది కాబట్టి ఎక్కువ మంది వాడితే చాలా ఉపయోగాలు ఉన్నాయి సార్. దీనివల్ల నేను పోయి ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ చెట్టుకు పెడతానే కొన్ని వందల్లో వచ్చి వాలినాయి సార్. మెయిన్ పండుగను నివారించవచ్చు.
నమస్కారం అండి, నేను మీ Sasidhar. Welcome to innovative farming. ఈరోజు మనము ఇగుడూరు విలేజ్లో ఉన్నాము. మనతో పాటు విల్సన్ బాబు గారు ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. అయినా కూడా వ్యవసాయం మీద మక్కువతోని 20 ఎకరాల మాగాణిలో ఆయన వివిధ రకాలైన పండ్లు సాగు చేస్తున్నారు. ఇది ఇగుడూరు విలేజ్, తాడిపత్రి మండలము, అనంతపూర్ డిస్ట్రిక్ట్.
తాడపత్రి.
నమస్కారం అండి విల్సన్ బాబు గారు.
నమస్కారం సార్.
బాబు గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారండి?
ఇది 2000 నుంచి చేస్తున్నాం సార్ మేము. 2000 నుంచి స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి ఇవన్నీ పెట్టుకొని చేసుకుంటున్నాం. ఇప్పుడు దీనికి 2010లో సార్ ప్లాంట్స్.
అయితే మీకు ఓకే 2010లో ఈ మామిడి
2000 అంతకుముందు దీంట్లో జామ ఉండేది. జామ వైరస్ వల్ల పోయిన తర్వాత సపోటా, మామిడి పెట్టేసాం.
సపోటా అల్లండి.
అల్ల నేరేడి.
అయితే మీరు ఈ 20 ఎకరాల క్షేత్రంలో మీ దగ్గర ఉన్న దాంట్లో జామ పెడుతున్నారు, మామిడి ఉంది, సపోటా ఉంది, అల్లనేరేడు ఉంది.
అల్ల నేరేడి. అవును సార్,
ఈ 4 రకాల పండ్ల తోటలు మీరు పెంచుతున్నారు వ్యవసాయం మీద.
అవును సార్.
పూర్తి సేంద్రికంగా చేస్తారండి లేకపోతే కెమికల్స్ అవి ఇవి వాడతారా?
తక్కువ సార్, కెమికల్స్ వాడేది తక్కువ, తక్కువ కంప్లీట్గా.
తక్కువ వాడతారు కంప్లీట్గా. సేంద్రియం వైపు ఎక్కువ ఎరువు ఎక్కువ వేస్తారా?
ఎరువులు ఎక్కువ వేస్తాం సార్, పేడ ఎరువు ఎక్కువ వాడతాం.
ఓకే, సేంద్రియం వైపు ఎక్కువ మక్కువ చూపుతారు మీరు.
అవును సార్, అవును సార్.
ఓకే, దేనివల్ల ఎక్కువ నష్టం జరుగుతుందండి?
మాకు మెయిన్ పండుగ సార్. ఎప్పుడైతే పాకానికి వస్తుందో పండుగ వల్ల ఎక్కువ నష్టపోయినాం.
ఓకే.
మాకు లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి పండుగ వలన చాలా లాస్ అయినాము. అది యాక్చువల్గా ఏమవుతుందంటే అది ఎక్కువ వచ్చేది పండుగ వచ్చేది జూన్ జూలై ఆగస్టులో వచ్చేది సార్. ఇప్పుడు ఆ 3 మంత్స్ అక్టోబర్ వరకు ఉండేది. వర్షాలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వర్షాకాలంలో తగ్గిపోయేది. కానీ ఇప్పుడు వచ్చే తైవాన్ జామ్ వచ్చిన తర్వాత అది 12 మంత్స్ క్రాప్ ఉంటుంది తైవాన్ జామ్. దానివల్ల ఏమైందంటే మాకు 12 మంత్స్ ఈ పండుగ అనేది కంటిన్యూ అవుతుంది. లాస్ట్ ఇయర్ నాకు మీ ఆకర్ష్ గురించి తెలిసింది. లాస్ట్ ఇయర్ నేను వాడిన తర్వాతనే నాకు మామిడి పంట మంచి దిగుబడి వచ్చింది. తర్వాత నేను ఈ సంవత్సరం జామకు కూడా కంటిన్యూ చేసిన.
ఓకే,
ఇప్పుడు పురుగు అయితే జామలో లేదు, లేదు.
ఇప్పుడు లేదు. అయితే మీరు ఆకర్ష్ ME గురించి ఎక్కడ తెలుసుకున్నారండి?
యూట్యూబ్లోనే సార్, యూట్యూబ్లో చూసి చేసుకున్నాం.
యూట్యూబ్లో చేశారు. అయితే మీరు చూడగానే మీకు ఆకర్ష్ ME వాడదామన్న ఆలోచన ఎలా వచ్చింది?
ఇదే కొన్ని తోటలలో తీసిన యూట్యూబ్ చూసి తీసి పెట్టడం వల్ల దాన్ని చూసిన తర్వాత నేను దాని గురించి స్టడీ చేసినాను సార్. మళ్ళీ స్టడీ చేసి ఫాలో చేసి పెట్టుకున్నాను.
అయితే
ఇదే మామిడి లాస్ట్ ఇయర్ మామిడి పంట వచ్చే మూమెంట్లో ఇట్లా వచ్చి మనం నిలబడితే కాళ్ళకు చేతులు మొత్తం వాలేటివి.
ఈ పండుగ అనేది మొత్తం వాలేటివి. అంటే మేము ముందే తెలిసిపోయేది మాకు, ఈ సంవత్సరం కూడా ఈ పండుగ వల్ల మనం డ్యామేజ్ తీసుకుంటున్నాము, నష్టపోతున్నాం అనేది. అదే టైంలో నాకు ఈ ఆకర్షమి ద్వారా ఆకర్షమి అనేది నేను తెలుసుకొని దాన్ని పెట్టడం వల్ల సేవ్ అయిపోయినాను సార్. మంచి పంట వచ్చింది లాస్ట్ ఇయర్.
మంచి పంట వచ్చింది. అయితే మీకు అంతకు ముందు మరి పండుగ గురించి ఎలాంటి చర్యలు తీసుకున్నారండి మీరు?
సార్ ఇంతకుముందు స్ప్రేయింగ్ చేసేవాళ్ళం సార్. స్ప్రేయింగ్ చేసినా కూడా అది మనకు అది మనం స్ప్రేయింగ్ చేసినప్పుడు అది ఎగిరిపోయేది. తర్వాత అది తన పని తను చేసుకునేది. ఇప్పుడు ఏమైతుందంటే అది ఆకర్షణ అనేది మేము పెట్టిన తర్వాత మొత్తం ఎక్కడెక్కడ ఉండేదంతా వచ్చేసి అక్కడ వాలి తిని అది ఎక్కడ చనిపోతుందో మనకు తెలియదు. కానీ డే బై డే తగ్గిపోతుంది.
డే బై డే తగ్గిపోతుంది.
2-3 డేస్కు మొత్తం తోటలో అయితే ఈ పండుగ కనపడదు
ఓకే. మీరు మరి పండుగ మన పొలంలో తగ్గింది అని ఎలా నిర్ధారించుకున్నారండి?
సార్. మాకు తెలిసిపోతుంది కదా సార్, తెలిసిపోతుంది అది ఉందా లేదా అనేది ఐడియా వచ్చేస్తుంది మాకు.
ఓకే. ఓకే. అయితే అంటే మీకు ఈ లింగాకర్షణ బుట్టలు ఏమన్నా పెట్టారా?
లేదు సార్, పెట్టలేదు సార్, పెట్టలేదు.
పెట్టలేదు. ఓకే. అంటే ఇంతకు ముందు ఉన్నదా
ఇంతకుముందు పెట్టేవారం సార్. ఇప్పుడు ఆకర్షణ లేనప్పుడు ఒక ఎకరాకు వచ్చేసి ఒక 30-40 పెట్టేటి వాళ్ళం సార్.
అందులో ఎన్ని పురుగులు?
దాంట్లో ఏమవుతుందంటే ఓన్లీ మేల్ ఒకటి అట్రాక్ట్ అయ్యేటివి, ఫిమేల్ అనేటివి అట్లే ఉండేటివి. దానివల్ల మాకు అంటే అట్రాక్ట్ అయి పడే దాంట్లో ట్రాప్ అయ్యేటివి, కానీ ఈ మళ్ళా ఉత్పత్తి అనేది ఆగకుండా ఉండే. ఈ ఆకర్షమి పెట్టిన తర్వాత అసలు మా తోటలో ఉత్పత్తి అనేది ఉండదు, అట్లా
అట్లాగా. అయితే మీరు అంటే పండుగ ఉత్పత్తి అనేది మీకు ఎక్కడ కనపడలేదు.
కనపడదు సార్.
అయితే ఆ లింగాకర్షణ బుట్టలు ఈ ఆకర్షణ వాడకముందు మీకు ఎన్ని పురుగులు పడేటి అండి ఆ బుట్టలలో? మీరు 40 బుట్టలు పెడుతున్నారు ప్రతి
అవును సార్, అవును సార్. ఓ 3-4-5 డేస్కు నిండేటి సార్, అవి నిండిపోయేటివి.
నిండిపోయాయి. ఓకే.
3-4 డేస్కు మొత్తం నిండేటివి. ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ అది ప్రాసెస్ అయితే పురుగు అయితే పూర్తి control కాకుండా ఉండే.
ఓకే. అయితే మనకి ఈ ఆకర్ష్ ఎమ్మి ఏదైతే మీరు యూట్యూబ్లో చూసి ఫార్మర్స్ వేరే ఫార్మర్స్ వాళ్ళ యొక్క అనుభవాలు చూసి మీరు తీసుకోవడం జరిగింది.
ఓకే. అవును సార్, అవును సార్.
అయితే మీకు ఎలా వచ్చిందండి ఆకర్ష్ ఎమ్మి? ఆర్డర్ ఎలా పెట్టారు మీరు?
ఆన్లైన్లో సార్, త్రూ ఆన్లైన్.
ఆన్లైన్లో పెట్టారు, త్రూ ఆన్లైన్లో వచ్చింది. అయితే ఇంటికి వచ్చిందంటారు లేకపోతే?
అబ్బాయి పోస్ట్ వస్తుంది సార్. ఇప్పుడు ఇంతకుముందు వచ్చేసి మాకు కొరియర్లో వచ్చేటివి, ఇప్పుడు ఏదో పోస్ట్ ద్వారా వస్తుంది. 1 వీక్ పడుతుంది సార్. ఆ ద్వారా ఇంకా కొంతమంది ఇంప్రూవ్ అవుతున్నారు సార్. ఏరియా అంతా నాకు ఎక్కువ రేణి, సపోటా, మామిడి, అల్లనేడి, జామ ఎక్కువ.
ఓకే.
ఎందుకంటే ఒక ఈ సంవత్సరం కింద మనం కొద్దిగా తెలుసుకోగలిగినారంటే డే బై నెక్స్ట్ ఇయర్ ఇంకా పెరిగే అవకాశం ఉంది సార్.
ఈ ఆకర్ష్ ME వాడారు, మీకు మంచి అనుభవం వచ్చింది. అంటే ఈ పండుగను మీరు నివారిస్తాను అని కంప్లీట్గా నమ్మకం వచ్చింది.
అవును సార్, అవును సార్. పూర్తిగా నమ్మకం వచ్చింది సార్. అవును సార్.
మీ తోటి రైతులకు మీరు ఏ విధంగా ఈ ఆకర్ష్ ME గురించి చెప్తారండి?
దీన్ని వాడడం వల్ల మనం పంటను సేవ్ చేసుకోవచ్చు సార్. పెట్టే కెమికల్స్ దానిపైన పెట్టే డబ్బు not even 20% కూడా దీనికి కాదు సార్. మనం నియర్లీ ఒక 1000 రూపీస్ అక్కడ పెట్టగలిగితే ఇక్కడ 200 రూపీస్తోనే మనం సేవ్ కావచ్చు సార్.
అది కూడా కంప్లీట్ నియర్లీ 45 days to అది పనిచేస్తుంది మాకు. 42 to 45 days మాకు పనిచేస్తుంది.
ఒకసారి మీరు పెడితే 45 రోజులు అది మీరు పండుగని అది నివారిస్తుంది అంటారా?
నివారిస్తుంది సార్.
ఇప్పుడు పండుగ ప్రభావం మీ ఈ 20 ఎకరాల్లో ఎలా ఉందంటారండి?
సార్ 100% లేదు సార్, దానికి గ్యారంటీ ఇస్తాను. అంటే అది వాడడం వల్ల వితిన్ నాకు 2-3 డేస్లో అది ఎంత ఉధృతంగా ఉన్నా కూడా లేదు సార్. అది ఎక్కడైనా కానీ మనం ఇప్పుడు చూస్తామన్నా కూడా కనపడదు.
ఓకే, కనపడట్లేదు.
కానీ నేను పిందె దశ ఈ సైజు వచ్చిన నుంచి పెట్టాలనుకున్నాను సార్.
యాక్చువల్లీ ఏంటంటే ఆకర్ష్ మీ రికమెండేషన్ ఏంటంటే మీకు పూత నుంచి పిందె రాగానే చిన్నది అప్పటి నుంచి పెట్టుకున్నట్లయితే 99% వరకు మీకు పండు ఈగ అనేది రాకుండా కాపాడచ్చు అనేది ఉంది.
అదే సార్, అదే సార్ మేము అంటుండేది అదే అంటున్నాం. పిందె దశకు వస్తానే స్టార్ట్ చేస్తాము అనుకుంటున్నా.
ఓకే,
దీనికి పిందె దశ వస్తున్నా అప్పటి నుంచే control చేసుకుంటూ వస్తుంది కదా.
అయితే మీరు ఇంత పెద్ద చెట్టు ఇప్పుడే పూత స్టార్ట్ అయింది మీది. ఇది మనము జనవరి 15 తారీఖులో 20 తారీఖులో ఉన్నాం మనం.
20.
అయితే ఈ ఇంత పెద్ద చెట్టుకు మీరు ఆకర్ష్ ME ముద్దలు ఎందుకు పెట్టారండి?
సార్ నేను ఓన్లీ వన్ సైడ్ పెడుతున్నాను సార్. ఒక గోలీ గుండు సైజు మీద పెడుతున్నాను.
ఓకే, అందులో ఏమన్నా పెస్టిసైడ్ కలిపారా మీరు?
ప్రిఫోనిల్ 5% 10 ml కలిపినాను ఒక 250 గ్రామ్స్కి.
10 250 గ్రామ్స్ అదే ప్రతి చెట్టుకు పెడుతున్నారు.
అవును సార్, ప్రతి చెట్టుకు పెడుతున్నా.
జామలో ఇప్పుడు 100% మీరు control చేయగలుగుతారని నమ్మకం ఉంది.
control అయిపోయింది సార్. అవును సార్, అవును సార్, నమ్మకం ఉంది.
మామిడిలో మీకు నమ్మకం, సపోటాలో కూడా, మరి అల్లనేరేడులో నమ్మకం
అల్లనేడు ఓకే, ఆల్ అన్ని క్రాప్స్కు వాడచ్చు సార్, ఇది ఇబ్బంది ఏం లేదు.
అని.
2 yearsలో నేను కోల్పోయిన చాలా బిఫోర్ నేను ఎప్పుడైతే దీన్ని తెలుసుకున్నానో నేను సేవ్ అయ్యిండే చాలా పంట
ఎంత సేవ్ చేస్తున్నారండి మీరు?
సార్. నాకు వచ్చిన పంట అంతా సేవే కదా సార్. వచ్చిన పంట నాకు బిఫోర్ ఏమవుతుందంటే 50% డ్రాప్ అయిపోతుండే. నేను ఒకవేళ ఏదో విధంగా మార్కెట్కి పంపించినా కూడా ఈరోజు ప్యాక్ చేసి పంపించింటాం, వాడు మరుసటి రోజు పోయేతలకి అక్కడికి బయటకు వచ్చేటి పురుగులు. మనకు ఆడ 500 పోయేది 100 రూపాయలు కూడా అడిగేటోడు కాదు, అంత డ్యామేజ్ ఉండేది. ఇప్పుడు ఏమవుతుందంటే దానివల్ల మాకు ఎటువంటి పురుగు లేదనే నమ్మకం వాళ్ళకి కూడా మేము చెప్పగలుగుతున్నాం.
ఓకే
మా ఎక్కువ మా మెడ్రాస్కి పోతుంది సార్ సరుకు అంతా, మేము అక్కడ ముందే చెప్పగలుగుతున్నాం, అంత నమ్మకంతో కాన్ఫిడెన్స్తో ఉన్నాం.
ఓకే. అయితే ఇది ఆకర్ష్ ME ప్రోడక్ట్ వాడిన పొలం అని గట్టిగా చెప్పగలుగుతున్నారు.
అవును సార్, పండుగ విషయంలో అయితే మాకు దాని విషయంలో అయితే ఇది చాలా సేవ్ చేస్తుంది.
పండుగ లేని.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇది వాడిన తర్వాత నేను నా ద్వారా ఇంకా కనీసం అంటే ఒక 20 మందికి చెప్పింటాను సార్ దీని విషయం.
ఓకే.
మళ్ళీ నాకుండే వాట్సాప్ గ్రూప్స్లో కూడా నేను షేర్ చేసినాను. ఏదో ఫార్మర్స్ గ్రూప్ ఉంది, ఫార్మర్స్ గ్రూప్లో కూడా షేర్ చేసి పంపించినాను దీని గురించి. అంటే ఇది బాగా పనిచే ఇప్పుడిప్పుడు పికప్ అవుతున్నారు చాలా మంది దీని మీదకి దీన్ని పెట్టడానికి ట్రై చేస్తున్నారు. లాస్ట్ రీసెంట్గా నేను 5 బాక్స్ ఆర్డర్ ఇచ్చినాను సార్, లాస్ట్ వీక్ వచ్చినాయి. లాస్ట్ వీక్ పోయి జామలో పెట్టినాం, నా తోట పక్కన అటు సైడ్ ఉండే జామ. మేము పెడుతుండగానే తేనీగలు వచ్చినట్టు వచ్చి వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. మేము ఇన్ని రోజులు చాలా అంటే ఆయన ఏం చేసినాడంటే పెస్టిసైడ్స్ కొడుతున్నాడు. చెప్పినా నేను ఎందుకు కొడుతున్నావు అంటే పండుగకు అన్నాడు. పండుగకైతే అది కొట్టినాను వేస్ట్, ఆకర్షమి తెప్పించుకో, ఆకర్షమి వాడు అంటే వినలే. అప్పుడు 1 month నాది అదే బాక్స్ 400 to 500 పోతుంది, 12 kgs box. అవతల ఆ మనిషిది 250 పోతుంది.
అప్పుడు డిఫరెన్సెస్ ఏమి ఎందుకని కనుక్కున్నప్పుడు నా తోటలోకి పోయి చూసినాడు. నేను చెప్పడం వల్ల వినలే. నా తోటలో పోయి ఎప్పుడైతే చూసినాడో కాయ పట్టుకొని చూస్తే ఏ కాయ పాకవానికి వచ్చిన కాయ కూడా చూస్తే గట్టిగా ఉంది. చలికాలం మోస్ట్లీ గట్టిగా ఉంటుంది. అదే నన్ను మళ్ళీ ఆకర్ష మీద తెప్పించిన వాళ్ళ తోటలోకి నన్ను మీరు ఎట్లా పెట్టినారో నాకు చూపిస్తారంటే నేను పోయి చూపించి పెట్టించి వచ్చిన. అప్పుడు పోయి అతనే చూపిస్తున్నాడు, ఎక్కడ పోయి పట్టుకున్నా కూడా లొట్టలు అయిపోయినాయి ఏమిటి జాంగ పండ్లు. నేను పోయి ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ చెట్టుకు పెడతానే కొన్ని వందల్లో వచ్చి వాలినాయి సార్. నా దగ్గర వీడియో కూడా ఉంది అది. దానివల్ల మళ్ళీ ఒక మా ఊరు కొద్ది కొద్దిగా ఇప్పుడు పికప్ అవుతుంది ఆకర్షణ వల్ల. మెయిన్ జామ సపోటా మామిడి ఉంది కాబట్టి ఎక్కువ మంది వాడితే చాలా ఉపయోగాలు ఉన్నాయి సార్ దీనివల్ల.
ఓకే.
దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మెయిన్ పండుగను నివారించవచ్చు.
అయితే మీరు పెస్టిసైడ్లు కొట్టిండ్రండి ఇది పెట్టిన తర్వాత?
అంటే పండుగ విషయం అయితే పెట్టలేదు సార్, మేము వేరే వేరే అప్పుడప్పుడు కొడతా ఉంటాం. కానీ ఈ పండుగ విషయంలో అయితే పెస్టిసైడ్స్ ఎటువంటి పని చేయవు,
పంచి మీరు కొట్టినా వేస్ట్.
వేస్ట్. అది ఎగిరిపోతుంది, తిరిగి వచ్చి దాని స్థానంలో అది వాళ్తుంది.
ఓకే.
మేము స్ప్రే చేసినప్పుడు ఉండదు సార్, కనపడదు, తర్వాత వచ్చి వాళ్తుంది. ఆకర్షణ ఇది ఏమంటే ఆకర్షించుకుంటుంది, ఆకర్షించుకుని దాని మీద వాలి అది తినడం వల్ల అది ఎక్కడ చనిపోతుంది కూడా మాకు తెలియదు. ఒక 2-3 డేస్కి డే బై డే మాకు దాని ఉధృతి తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
ఇప్పుడైతే నాకు జామ చాలా సేఫ్గా ఉంది సార్, చాలా బెటర్ సార్. నేను ఎడ్యుకేటెడ్ కాబట్టి నేను ఎవరిని రైతులను నాకు మోసం చేసే ఉద్దేశం ఉండదు. నేను దీనివల్ల లాభం పొందినాను కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఒకవేళ తీసుకునే ఎవరైనా కానీ వాడితే మటుకు వాళ్ళు ఇతరులకు ధైర్యంగా చెప్పగలుగుతారు. అంత నమ్మకం, ఆ కాన్ఫిడెన్స్ మేము ఉంది మాలో.
ఓకే. అయితే మన రైతులు కొంతమంది ఏమంటున్నారంటే, మీరు కొంచెం చదువుకున్నవారు అండ్ ఆలోచన చేస్తారు కనుక, పరిశోధన కూడా చేస్తారు కనుక, తోటి రైతులు ఏమంటున్నారంటే, మీరు పెట్టినప్పుడు ఈగలు దండిగా వచ్చాయండి, ఆ తర్వాత ఒక వారానికి అక్కడ రావడం, ఈగలు రావడం లేదు.
అవును సార్.
అయితే
అట్లా అంటే దాంట్లో తోటలో ఉధృతి తగ్గింది సార్. అక్కడ ఎప్పుడైతే ఆ ఈగ లేదు, వచ్చి ఉండే రోజు వచ్చిన వాలింది, తినింది, చనిపోయింది. తర్వాత దాని ఉధృతి లేదు కాబట్టి నా తోటలో మనం అప్పుడే నిర్ధారించుకోవచ్చు, నా తోటలో పండుగ లేదు, నా పంట సేఫ్ అనేది.
ఓకే.
సార్ ఇప్పుడు నాకు జామ లేక వస్తే మీరే చూస్తారు, ఎక్కడే కానీ పండుగ లేదు, పక్క తోట లేకపోతే ఉంది.
పక్కతోటి.
ఎప్పుడన్నా అది కూడా నాకు ఇటు సైడ్ అటు సైడ్ ఉందనుకో, అది జామ అనుకోండి, ఒకవేళ అలా అక్కడ ఎక్కడన్నా పెట్టింటా నేను, అవతల తోటలో కూడా వచ్చి అది తిని చనిపోతుంది.
ఓకే.
అది ఆకర్షించుకొని తిని చనిపోతుంది.
అవును. ఓకే.
నాకైతే పంట నష్టం చేయలే.
పంట నష్టం చేయలేదు. అయితే మీరు వాళ్ళ కంపెనీ వాళ్ళ రికమెండేషన్ ఏంటంటే ప్రతి 30 నుంచి 45 రోజుల మధ్యలో ప్రతిసారి మీరు అప్లై చేసుకోవాలి, పూత ఖాతా ఉన్నన్ని రోజులు అని అంటున్నారు. అది వాస్తవానికి మీ అనుభవం ప్రకారం ఎలా అంటారు?
అంటే పింద దశ నుంచి పెట్టుకుంటే మేలు సార్. ఇది పింద దశ నుంచి పెట్టుకుంటే మాకు మాకు వచ్చేది ఆ కాయ అయిన దశ నుంచే పండుగ కనపడుతుంది సార్.
పిందె దశ నుంచి పక్వానికి వచ్చే దాకా.
పండుగనే ఆకర్షిస్తుంది కాబట్టి మాకు వచ్చేది పక్వానికి వచ్చే దశలో ఎక్కువ కనపడుతుంది పండుగ. ఆ టైంలో మంచిగా పెట్టుకున్నామంటే, నేనైతే ప్రతి చెట్టుకు పెట్టినాను సార్.
ప్రతి
ఒకరు ఒక చెట్టు తప్పించి పెట్టుకోవాలంటారు. అది తగ్గడము మనము డబ్బు ఖర్చు చూసుకుంటే నాకు అది ఎవరి చెట్టు కాడ పెట్టినా అంటే ఎక్కడ ఉండేది అక్కడే చనిపోతుంది కదా అనేది.
అవును అవును. అంటే మీరు పక్వానికి వచ్చే దశ నుంచే పెట్టుకోవడం మంచిదా, లేకపోతే పిందె నుంచి
పిందె దశ నుంచి, పిందె దశ అంటే మనం ఒక రౌండ్ పెట్టినామంటే 45 డేస్ పని చేస్తుంది sir. 40 to 45 days work చేస్తుంది.
అవును,
అంతలోపల మనకు మళ్ళా ఒకసారి పెట్టినామంటే ఒక రౌండ్ మన పంట తీసేసుకోవచ్చు.
పంట తీసేసి.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా innovative farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.